విద్యాభివృద్ధికి ప్రైవేటు మరియు పబ్లిక్ రంగాలు రెండు ఆధారమని భావించి కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక రూపొందించిన ఆర్టీఈ చట్టమును రాష్ట్ర ప్రభుత్వ సిద్ధశుద్ధితో అమలు చేయడం చాలా అభినందనీయం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీఈ చట్టం అమలు విషయంలో ప్రైవేటు పాఠశాలలపై తీసుకుంటున్న ఏకపక్ష చర్యలపై రాష్ట్ర వ్యాప్త నిరసనకు ప్రతి ప్రైవేట్ పాఠశాల నందు ఆర్టీఈ చట్టం ద్వారా అడ్మిషన్లు చేయడం కొరకు ప్రభుత్వం రూపొందించిన నిబంధనలను అనుసరించి ప్రైవేట్ విద్యా సంస్థలు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పటికీ ప్రస్తుత అడ్మిషన్లు చేసే క్రమంలో దానిని అమలు చేయాల్సినటువంటి అధికారులను ఏకపక్ష చర్యలు నిర్వహిస్తూ తొందర తొందరపాటు చర్యలు తీసుకుంటూ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలను ఇబ్బందికి గురి చేస్తున్నారు. ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలను మీ రికగ్నిషన్ రద్దు చేస్తామంటూ నోటీసులు ఇచ్చి భయభద్రతలకు గురి చేస్తున్నారు. వీటిని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రైవేట్ పాఠశాలల యొక్క యాజమాన్య సంఘాలు ఉపాస్మా, ఇస్మా, United Private Schools Association, C B S School Association మొదలగునవి సంఘాలు సంయుక్తంగా రాష్ట్ర వ్యాప్తంగా రేపటి రోజు అనగా జులై మూడవ తేదీన స్వచ్ఛందంగా స్కూల్స్ మూసివేసి నిరసన వ్యక్తం చేయాలని నిర్ణయించడం జరిగింది. ఈ విధంగా తమ ఆవేదనను వ్యక్తపరుస్తూ అధికారులను నిరసన పత్రాలు అందజేయడానికి నిర్ణయించడం జరిగినది. ఈ రోజు స్థానిక స్కూల్లో ప్రైవేటు యాజమాన్య సంఘాలు పత్రిక సమావేశాన్ని ఏర్పాటు చేసి పత్రిక ముఖ్యంగా ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాస్మా ఉపాస్మా రాష్ట్ర సీనియర్ నాయకులు ఎంవి సుబ్బారెడ్డి గారు, రాష్ట్ర గౌరవ సలహాదారులు వెంకటరామయ్య గారు, జిల్లా గౌరవ అధ్యక్షులు రవీందర్ రెడ్డి గారు, జిల్లా ఉపాధ్యక్షులు వెంకటాద్రి గారు, సిటీ అధ్యక్షులు వెంకటేశ్వర్ రెడ్డి గారు, నారాయణ మరియు శ్రీ చైతన్య సంస్థల ప్రతినిధులు, వివిధ సంఘం నాయకులు పాల్గొనడం జరిగింది.
సో అందరికీ వందనాలు. ఈరోజు ఈ పత్రికా సమావేశం ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో రెండు వేల తొమ్మిదిలో ప్రవేశపెట్టినటువంటి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అమలు తీరుపై విద్యా వ్యవస్థలో చాలా మార్పులు చోటు చేసుకుంటూ వస్తున్నాయి. ఇందులో భాగంగా ప్రతి ప్రైవేట్ విద్యా సంస్థ కూడా ఆర్టీఐ యాక్ట్ కింద అడ్మిషన్లు ఇవ్వడానికి అందరూ సమ్మతం సమ్మతం వ్యక్తం వ్యక్తం చేశారు. అందరూ కూడా అడ్మిషన్లు చేయడానికి ఇష్టపడి అందరూ రిజిస్ట్రేషన్స్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే ట్వెల్వ్ వన్ సి కింద కొన్ని నిబంధనలు రుజువులు చూపించిన తర్వాత అడ్మిషన్ చేయమని ప్రభుత్వ అధికారులు సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ నిబంధనల ప్రకారము రుజువుల ప్రకారము కేటాయించినటువంటి విద్యార్థుల్ని చేర్చుకునే క్రమంలో ఇప్పుడు కొంత దుందుడుకుగా ఎలాంటి రుజువు లేకపోయినా మీరు చేర్చుకోండి అనేటువంటి కొన్ని నిబంధనలు పెట్టడం, అలాగే కొంత ఎక్కడైనా పేరెంట్ ప్రాపర్గా కమ్యూనికేషన్ చేయలేని పరిస్థితులు ఉన్నప్పుడు అలాంటి స్కూల్స్ పైన కొద్దిగా తొందరపాటు చర్యలు తీసుకోవడానికి విద్యాశాఖ అధికారులు ముందుకెళ్ళడం, ఇలాంటి ఘటనలన్నీ ఈ మధ్య జరుగుతూ వస్తున్నాయి. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మేమందరం ప్రైవేట్ స్కూల్స్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రైవేట్ సంఘాలు, అన్ని రకాలైనటువంటి ప్రైవేట్ యాజమాన్యాలు కూడా ఆర్టీ యాక్ట్కి సంబంధించినటువంటి ప్రతి స్కూల్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఆ రిజిస్ట్రేషన్ ప్రకారం అన్ని స్కూల్స్కి ఎంపికకి, తల్లిదండ్రుల ఎంపికకి అవకాశం కల్పించడం జరిగింది. ఆ అవకాశం కల్పించినటువంటి విద్యార్థుల జాబితాని తీసుకోవడం జరిగింది. అయితే ఇది ఆ జరుగుతున్న క్రమంలోనే తొందరపాటుతో కొంతమంది అధికారులు ప్రవర్తిస్తూ ఉండడం, కొంతమంది తొందరపడి చర్యలు తీసుకోవడం, కొన్ని ఇబ్బందికరమైనటువంటి అంటే ఏదో భయభ్రాంతం కుదిర్చేసేటువంటి మెసేజ్లను పెట్టడం, కొంత కఠినంగా మాట్లాడడం, ఇలాంటి కొన్ని చర్యలు జరుగుతూ ఉండడం, ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉండడం దృష్టిలో దృష్టిలో ఉంచుకొని నిన్న ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్య సంఘాలు కొన్ని అపుస్మా, ఇస్మా, యూపై, United Private Schools Management Association, అలాగే సిబిఎస్ఈ స్కూల్స్ యాజమాన్యాలు ఇవన్నీ కూడా రేపు మా యొక్క బాధని, మా యొక్క ఆవేదనని ఈ విద్యాశాఖ అధికారులు వాళ్ళ యొక్క అంటే ఈ ఆర్టీ యాక్ట్ని అమలు చేసే విధానంలో కొంత మార్పును తీసుకురావాలి, కొంత వెసులుబాటు కల్పించాలి, మాకు కూడా కొంత టైం ఇవ్వాలి, అలాగే జాగ్రత్తగా ఈ అమలుని చేయాలనే ఒక ఉద్దేశంతో ఇందులో మేము ఇబ్బంది పడుతున్నాం అనేది తెలియచేస్తూ, మా యొక్క ఆవేదన తెలియజేస్తూ రేపు స్వచ్ఛందంగా మా స్కూల్ని మూసివేసి మా యొక్క నిరసన తెలియజేసి సంబంధిత అధికారులకి మా యొక్క నిరసన తెలియజేసేటువంటి పత్రాన్ని అందించేటువంటి తీర్మానం చేయడం జరిగింది. సో దాని ప్రకారం ఈరోజు మేము ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేసి పత్రికా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. సో ఇక్కడ అన్ని ప్రైవేట్ సంఘ యజమానులు, అలాగే కార్పొరేట్ సంస్థలు అయినటువంటి శ్రీ చైతన్య, నారాయణ, భాష్యం, అన్ని యాజమాన్య సంఘాలు కూడా అన్ని కూడా అన్ని యాజమాన్యాలు కూడా ఈ నిరసన తెలియజేయడానికి సమ్ముఖత వ్యక్తం చేసినందుకు ఈ సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ మా బాధని లేదా మా ఆవేదనని, ఈ అమలు చేసే తీరు పట్ల ఉన్నటువంటి ఆవేదనని అధికారులు అలాగే ప్రభుత్వం, ప్రభుత్వ పెద్దలు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఈ నిరసన తెలియజేస్తున్నాను. మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను.
రాష్ట్రంలో ఉన్న ప్రైవేట్ స్కూళ్ళన్నీ నిరసనగా అందరినీ స్కూల్ మూసే పిలుపు రాష్ట్రం రాష్ట్ర నాయకులు ఇచ్చారు. ఆ మేరకు మేమందరం ఈరోజు ప్రెస్ మీట్లో తెలియజేస్తున్నాం. రాష్ట్రంలోని దాదాపు పదివేల స్కూళ్ళు ఉన్నాయి. ఈ పదివేల స్కూల్ దాదాపు రేపు నిరసనకు సందర్భంగా అన్ని స్కూళ్ళు మూసివేయాల్సిందిగా కోరుతున్నాం. మరి ప్రైవేటు పబ్లిక్ రెండు అనేది చాలా అవసరం. ప్రైవేటు ఎలాగనో పబ్లిక్ కూడా రెండు స్కూళ్ళు ఉన్నప్పుడే ఒకరు హోరాహోరీగా పోటీ పడి ఎడ్యుకేషన్ డెవలప్ చేసే అవకాశం ఉంటుందని మేము భావిస్తుంటాం. రెండు రెండు కళ్ళుగా భావించమని కూడా అధికారులు మేము చెప్తుంటాం. అలాగే దాదాపు పదివేల యాజమాన్యాలు ఉన్నాయి. అలాగే అందులో మూడు లక్షల మంది టీచర్స్ పనిచేస్తున్నారు. దాదాపు నలభై లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. దగ్గర దగ్గర దాదాపు యాభై నుంచి యాభై ఐదు పర్సెంట్ దాకా ప్రైవేట్ స్కూల్లో ఉన్నారు. ఇలాంటి ఉన్న సందర్భంలో దీనికి గవర్నమెంట్ కూడా ఒక సగం దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఖర్చు బటన్ కూడా తగ్గించినట్టు. ఈ ప్రైవేట్ స్కూల్లో రన్ చేయకపోతే ఈ మూడు లక్షల మంది టీచర్లు కావాలి, ఈ నలభై లక్షల మందికి స్పెండ్ చేయాలి కాబట్టి చాలా బటన్ తగ్గించమని మేము ఫీల్ అవుతున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే అధికారులు ముఖ్యంగా ఈ ఏదైతే అధికారులు ఉన్నారో వీళ్ళు చాలా కేర్లెస్గా కరస్పాండెంట్ మీద ప్రవర్తించడం. ఇప్పుడు ఆర్టీ యాక్ట్ ప్రకారం మరి వాళ్ళు ఇచ్చిన రూల్స్ ప్రకారం మేము ఆల్రెడీ ఎన్రోల్ చేసుకున్నాం, వాళ్ళు చెప్పిన ప్రకారం ఇస్తున్నాం. దానికి గవర్నమెంట్ తరఫున రియంబర్స్మెంట్ ఇవ్వాలి. గత మూడు సంవత్సరాల నుంచి రియంబర్స్మెంట్ ఇవ్వకుండా పోస్ట్ పోన్ చేస్తున్న దానికి కమిషనర్ గారు కానీ ఆర్జేడీ డిఓలందరినీ పదే పదే ఎన్నోసార్లు కలిసినా కూడా సరైన సమాధానం లేకుండా నెగ్లిజిబుల్గా చెప్తున్నారు. దానికని అది చాలా బాధాకర విషయం. అలాగనే ఏదైనా చిన్న ఒక యాన్ యాక్సిడెంట్ అయినా కూడా వెంటనే కరస్పాండెంట్ని అరెస్ట్ చేయండి, లేకపోతే స్కూలు రేగ్నేషన్ క్యాన్సిల్ చేయమని అధికారులు ప్రవర్తించడం కూడా చాలా బాధాకరమైన విషయం. అంటే ఇది కరస్పాండెంట్కి ఎలాంటి సంబంధమైనది కాదు. ఒక డ్రైవర్ చేసిన పనికి దానికి కరస్పాండెంట్ చేయమని కూడా ఇలాగా మాట్లాడుతుంటారు. ఈ మధ్య తల్లికి వందనం అని దాదాపు రాష్ట్రంలో ఏడెనిమిది స్కూళ్లకు స్కూల్ స్కూల్ మొత్తం పడలే. ఆ తల్లికి వందనం ఇవ్వడంలో స్కూల్ యాజమాన్య సంబంధమే లేదు. మాకు మా దగ్గర వాళ్ళ దగ్గర ఉన్న డేటా ప్రకారం ఎవరు ఎలిజిబుల్లో ఎవరు ఎలిజిబుల్ కాదో వాళ్ళే ఇచ్చేసారు. గతంలో అయితే మాకు కొంత ఇన్ఫర్మేషన్ ఉంది, ఇప్పుడు ఇన్ఫర్మేషన్ లేదు. ఆ ఏడు స్కూళ్ళు వాళ్ళు కానీ కమిషనర్ గారిని పోయి కలిస్తే ఆ లోపలికి పోయిన తర్వాత నానా బూతులు తిట్టి వాళ్ళు ఏడ్చుకుంటూ బయటకు వచ్చే పరిస్థితి చేశారు. ఇదేమాత్రం సాహిత్యమైన కాదు. వాళ్ళ తప్పు కూడా తెలియకుండా వాళ్ళు ఏం తప్పు చేశారు ఎందుకు రాలేదని తెలుసుకోకుండా, ఒకవేళ తప్పు ఏం జరిగి ఉంటే రెక్టిఫై చేయకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టడం, మళ్ళీ అది కాకుండా నెక్స్ట్ వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చారు. మీరు ఈ విధంగా చేశారు, ఏం చేశారు ఏం చేశారు మా ఇన్ఫర్మే మా వల్ల ఏం లేదు కదా, వాళ్ళు చేసింది ఏం లేదు, ఎలా ఇచ్చారో కూడా తెలియదు. ఇలాంటి పోకడలు ఎక్కువైనాయి. దానికి నిరసనగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ అధికారులు ముఖ్యంగా ప్రభుత్వంలో కంటే ప్రభుత్వ పరంగా మేము ఎక్కువ పోవడం లే, ప్రభుత్వ పరంగా చేసే అధికారులు ఈ వారికి వారధులుగా ఉండాలి. ప్రభుత్వానికి ప్లస్ ఈ కరస్పాండ్ వారధులుగా ఉండి మా బాధలన్నీ ప్రభుత్వానికి తెలియజేసి అవి బాగా నెమ్మదిగా కూలంకషంగా చేయాలి. కానీ అలా కాకుండా వాళ్ళు మా మీద మన ఆర్టీ యాక్ట్ ప్రకారం కొన్ని స్కూల్లో అడ్మిషన్ సరిగ్గా జరగలేదని వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చారు. ఇలా నోటీసులు ఇచ్చేయడం, ప్రతి ఇన్ఫర్మేషన్ నైట్ నుంచి తెల్లవారుసరి డేటా పెట్ట పెట్టమని చెప్పడం, ఆ డేటా పెట్టకపోతే రేగ్నేషన్ క్యాన్సిల్ చేస్తాం రేగ్నేషన్ క్యాన్సిల్ చేస్తామని చెప్పి బెదిరింపులు ఎంఈఓ కానించి DO కానించి ఆర్జేడీ కానించి కమిషనర్ కానించి. ఇది ఏమాత్రమైన సాధ్యం కాదు. ఇలాంటి పోకడలకు వ్యతిరేకంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూళ్ళు రేపు నిరసనగా స్కూల్ క్లోజ్ చేసి బంద్గా ప్రవర్తించాం, దాన్ని ప్రకటించాం. దానికి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాం. అందరూ సహకరిస్తామని అన్ని అసోసియేషన్లు కూడా చెప్పడం జరిగింది. దానికి నెల్లూరు జిల్లా తరఫున మేము అందరం నెల్లూరు టౌన్ అసోసియేషన్, జిల్లా అసోసియేషన్ తరఫున అందరినీ క్లోజ్ చేయాలని, ఈ అధికారులు ఆగడాలు తగ్గాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
రేపు ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఈ అధికారుల యొక్క పోకడలకి వ్యతిరేకంగా మేమంతా ప్రజాస్వామ్యబద్ధంగా మా నిరసనను మేము తెలియజేస్తున్నాము. అంటే ఆల్రెడీ మా మిత్రుడు చెప్పినట్టుగా ఈ అభివృద్ధిలో ప్రైవేటు, పబ్లిక్ రెండు రంగాలు ఒక బండికి చక్రాలు లాంటివి. రెండు సమంగా వెళుతూ ఉంటేనే అభివృద్ధి అనేది జరుగుతుంది. ప్రైవేట్ స్కూళ్ళు, అందులో బడ్జెట్ స్కూల్స్ ఒక నామినల్ ఫీజు తీసుకొని ఎంతోమందికి విద్యని ప్రసాదించి మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము. కాబట్టి అటువంటి మా సంస్థల్ని ప్రభుత్వాలు ఎంకరేజ్ చేయాలి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఆలోచించి మా సమస్యల మీద సానుకూలంగా స్పందించి మా సంస్థలను కాపాడతారని, ఈ ఆర్టీఈ యాక్ట్ ప్రకారంగా ఉన్నటువంటి అడ్మిషన్స్ని మేము తీసుకోవటం అని అనట్లేదు. కానీ మూడు సంవత్సరాల నుంచి మాకు రావాల్సినటువంటి బకాయిలు ఇంతవరకు ఇవ్వకుండా, అది కూడా సరైనటువంటి మొత్తాల్లో ఇవ్వకుండా మాకందరికీ ఆర్థికంగా ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి మేము ఆ నిరసన తెలియజేస్తున్నాము. అదేవిధంగా అధికారులు కూడా మా వైపు మమ్మల్ని కూడా ఒక మా మీద సవతి తల్లి ప్రేమ చూపించకుండా మేము కూడా one of the part and parcel of education department అని చెప్పి మాకు సరైన సరైనటువంటి గౌరవాన్ని గుర్తింపు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.